శివారుకు వచ్చేసరికి దాదాపు 15 3 వారాలు లేట్ అవుతుంది. దాంతో ఆలస్యంగా నాట్లు అవుతుంది సార్. అది కనుక ముందు మనం జూన్ మొదటి వారంలో టచ్ ఇవ్వగలిగితే సార్ వీళ్ళు సరిపోతుంది. అలాగే దాళ్వా కూడా ముందు వేసుకుంటారు, క్వాలిటీ బాగుంటుంది.
నీళ్ళు ఇవ్వడానికి పర్లేదు, వెరైటీ ఏం వెరైటీ
ఇది తక్కువ రోజులు చేశారు సార్. ఇంకోటి లాంగ్ డ్యూరేషన్ వేసాం సార్.
తొక్కేస్తే ఎలాగండి ఫార్మర్స్?
ఎందుకంటే ఒక్క నిమిషం రా బాబు, ఈ బాబు ఈ కుర్రాడండి సార్, పడిపోయిన
లైవ్ వెళ్తుంది. సార్ వెళ్తారు కదా, వెళ్తారు కదా. స్వామి స్వామి లైవ్ వెళ్తుంది.
స్వామి సైడ్ మనం డెవలప్ చేసినాం సార్. పడిపోని వెరైటీలో 150 రోజుల కాల పరిమితి, దోమ తట్టుకుంటూ, ఎండాకు తెగులు తట్టుకుంటూ, గింజ రాలకుండా. ఒకసారి ఇటు సార్, ఇక్కడ గింజ కూడా సార్ ఇది దీని మీద సన్నం సార్, ఇది ఇంకా సన్నబడుతుంది.
సైడ్కి వెళ్ళి తీసుకున్నా లైవ్ ఇది. కొత్త వెరైటీ సార్ ఇది.
ఒక్క నిమిషం, ఈ బాబు కూడా వేసాడు సార్. అటు సార్ ఇది ఏంటంటే సార్ దీనివల్ల మనకి అడ్వాంటేజ్ అంటే చెవులు పడిపోతుంది సార్. చాలా
కానీ
రోజు రోజు కాబట్టి కాలాలు ముందు ఇవ్వాలి,
ఎక్కువ రోజులు పంట అయితే సార్ కాలువకి ప్రాబ్లం అయిపోతుందండి.
డ్యూరేషన్
మళ్ళీ మే నెలలోకి వర్షాలు
కాలం ముందు
రెండు ఆస్పెక్ట్స్ మనం ఆలోచించాలి.
వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు మనం వేసే రైస్ తినకపోతే ఏం చేస్తాం?
మేడానికి చిన్న కెమెరా కదన్నా, పొద్దున్న ఉదయం చేస్తున్నాను, బరువు కదా.
అందరం రైతులందరూ గుర్తుంచుకోవాలి, నేను కష్టపడతాం, మీరు కష్టపడతాం.
దూరం అలా భుజం కాస్తుంది.
మనం వేసిన దానికి ఫలితం రావాలంటే తినేవాడు ఉండాలి. తినకపోతే ఇప్పటికే వరి ధాన్యమే తగ్గిపోతా ఉంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను రాయలసీమలో మెట్ట ప్రాంతాలంతా వేరే పంటకు వెళ్ళిపోతుంది, మీకు వేరే మార్గం ఉంది.
స్వర్ణ అయితే
ఇక్కడైతే ఒక సమస్య ఉంది సార్. సెంట్రల్ డెల్టాలో సన్న వెరైటీ పంటదండి.
ఈ స్వామి దగ్గరికి వచ్చేస్తున్నాయి.
మెయిన్ శాస్త్రవేత్తలు అడగండి చెప్తారు.
1,00,000 ఎకరాలకు ప్రాబ్లం ఉంది సార్.
ఓకే
ప్రాబ్లం ఉందండి, పండదండి ఇక్కడ.
ఈ ఇక్కడ బండాలి సార్, మనకు
మెరకను పండుతుంది.
ఇది లోతు తక్కువ సార్, ఇది డెప్త్ తక్కువ.
అనపర్తి ఏరియా ఉంది కదా సార్, అటు సన్న రకాలు వస్తాయి సార్.
పండదండి ఇక్కడ సన్న రకం పండదండి వేసి వాళ్ళు.
సార్ ఇక్కడ కానీ ఇక్కడ కూడా సార్ లోతట్టు ప్రాంతాల్లో పల్లాల్లో ఒక్క నిమిషం అమ్మా, సన్న రకాలు ఇప్పుడు మనం మార్కెట్ నుంచి అభివృద్ధి చేస్తాం సార్.
స్వామి అటు వెళ్తే అటు వెనక్కి వెళ్ళండి.
నెక్స్ట్ ఇయర్ ఇక్కడ సన్న రకాలకి ప్రయత్నం గట్టిగా చేస్తాం సార్.
మీరు ఎన్ని లాస్ట్కి వచ్చే కొద్దికి మీరు సైంటిస్ట్ కలిసి ప్రజలు తినే రకం అది
తినే రకం అంతే
కరెక్ట్.
చేయకపోతే మాత్రం నేను ఎన్ని కొట్టుకున్నా, మీరు నన్ను ఎన్ని తిట్టినా వచ్చేది మాత్రం సున్నా.
ఈ పరిస్థితి కూడా ఎలా ఉందంటే ధాన్యం పండించి వదులుచుకోవడం కింద ఉందండి, అలా ఉంది.
కాదు కాదు,
లేదు సార్.
అదే తినకండి మార్కెట్ లేకే మరి అనుకోనండి.
ఇప్పుడు నువ్వేమనుకోవద్దు, నువ్వు కూడా రైస్ తినకూడదు, నేను కూడా తినకూడదు.
చెప్పండి తప్ప.
ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ షుగర్ వచ్చేస్తా ఉంది.
స్వామి కొంచెం వెనక్కి రండి స్వామి.
ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరికీ షుగర్ ఉంది. షుగర్ అనేది gateway for all diseases. ఏ రోగం రావాలన్నా షుగర్ ఉండే వాళ్ళకి అన్నీ వస్తాయి.
వెనక్కి వెనక్కి
సార్
ఒకసారి మీరు ఒకసారి డేట్ ఇస్తే మేము ఇక్కడ వచ్చి కలుస్తామండి.
కొంచెం వెనక్కి
ఒకసారి తీయమ్మా ఇటు
ఆరు మీరు అంటాను ఒకసారి డేట్ ఇవ్వండి సార్.
మాట్లాడదాం.
అదే ఇక్కడ
ఒకసారి ఒకసారి పక్కన
బ్రో, మీ అంకుల్
ఒకసారి ఇటు
నువ్వు అలాగుండు స్వామి, అలాగుండు.
బాబు, ఒకసారి సార్
కొంచెం అనుకోండి.
పెట్టి
ఒక్క నిమిషం సార్,
దాన్ని బట్టి
సార్ ఒక్క నిమిషం పట్టుకోండి ముందు
ఓకే మరి నేను చేస్తాను
సార్, ఒక్క నిమిషం సార్. మనకి మేజర్ ప్రాబ్లం సార్ ఇక్కడ,
అని.
మీరు అటు వెళ్ళండి అన్న. సైడ్కి ఉండండి.
మేజర్ ప్రాబ్లం మనకి ఈ లోతట్టు ప్రాంతంలో 2.5 అడుగులు నీళ్ళు.
చెప్పాక
ఇప్పుడు వీళ్ళు కోత పోయాలంటే ఈ నీరు తొందరగా తీయదు సార్. అందుకనంటే ఇప్పుడు ఇలాంటి ముందు వచ్చినాయి అనుకోండి సార్, ఇలా హార్వెస్టింగ్ కూడా ప్రాబ్లం సార్. అంటే కొంచెం దీర్ఘకాలిక రకాలు వేసినప్పుడు కొంచెం కాలం ముందు వేస్తే దీర్ఘకాలిక రకాలు తుఫాన్లన్నీ దాటుకుని వచ్చేస్తాయి సార్. ఈ ప్రాంతం
వెనక చిన్న అటు వెళ్ళి కనబడదు.
కాపాడండి సార్.
మాట్లాడి ఏం చేయాలి?
అలాగే
వరికి ఆల్టర్నేటివ్ గా కూడా అక్కడ మత్స్య సంపద డెవలప్ చేయాలి.
బాబు, నువ్వు స్కూల్ పోవా?
అటు అటు
స్కూల్ పోవని అడుగుతా. చేస్తున్నావా? చేస్తూ వ్యవసాయం చేస్తున్నావా?
ఎవరైతే
అందరూ చదువుకుంటే వెళ్తే వ్యవసాయం అయిపోతుంది సార్ మరి.
రెండు పనులు చేయి, చదువు మానే. ఇక్కడ మెయిన్ డ్రైన్ సార్, డ్రైనేజీ దృష్టి పెట్టి దాన్ని చేయగలిగితేనే ఇక్కడ పంట
సార్ కొంచెం సైడ్కి
ఇట్లా సార్
సార్, అటు వెళ్ళండి సార్, అటు అన్నా సైడ్కి వెళ్ళండి
వ్యవసాయానికి ఆల్టర్నేటివ్ అక్వా సార్. అది కూడా ఈ మధ్య రేట్ లేక
అటు వెళ్ళమ్మా,
అటు వెళ్ళండి.
అటువైపు వెళ్ళిపో,
అటు వెళ్ళు.
దాన్ని డెవలప్ చేస్తే సార్ ఆల్టర్నేటివ్ మనకు దొరుకుతుంది సార్.
అటు వెళ్ళు. ఇలా
సార్ ఒక్క నిమిషం sir. Sir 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 1 minute sir. ఇది ఎఫెక్ట్ అయినటువంటి పొలంలో దుబ్బులు సార్. ఈ రైతు ఇది దీనివల్ల
సార్ మొత్తం ఈ వాటర్ లాగపోవడం వల్ల కుళ్ళిపోతుంది సార్. అది వాటర్లో ఉండిపోవడం వల్ల.
వాటర్లో ఉండిపోవడం
ఇప్పుడు వాటర్ లాగింది అనుకో, మేము ఏదో ఇంజిన్ పెట్టి వాటర్ తోడేమనుకోండి, మొత్తం పడిపోతుంది. పడిపోయి మొత్తం అంతా కుళ్ళిపోతుంది. ఇలా ఉన్నాయి ఏంటంటే మొత్తం కుళ్ళిపోతుంది. మేము డ్రైన్ లాగలేదు సార్, డ్రైన్ అనేది అసలు వేసలేదు.
మురికాల ఆక్రమణలు ఎక్కువైపోయినాయి. మురికాల ఆక్రమణలు ఎక్కువైపోయినాయి.
మురికి కాలం ఆక్రమణలు ఉండిపోయింది.
గింజ రంగు మారింది.
మొత్తం ఇదే దిగాలి.
ఆపేద్దాం సార్.
No problem.